నమస్తే అండి అందరికీ. ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన వీడియోని తీసుకొని వస్తున్నా. అదేంటనుకుంటున్నారా? ఒక వేదవతి, విజ్ఞానవతి, ఒక జ్ఞానవతి అయిన ఒక మహిళ జ్ఞాన గుళికలు ఇవ్వటానికి వచ్చింది. దాన్ని సత్యవేద్ అనే ఛానల్లో మన రాధా మనోహర్ దాస్ గారిని టార్గెట్ చేసి మరీ వదిలిపెట్టారు. And ladies and gentlemen, welcome to this video.
గీ క్రిస్టియన్స్ వాళ్ళు వాళ్ళ చర్చికి అందరినీ రానిస్తారు. వాళ్ళ కులాలే ఉండయి. చర్చికి పోయిందంటే ఆడు క్రిస్టియన్ అంతే, అది ఒకటే కులం. ముస్లిమ్స్ కూడా వాళ్ళు దర్గాకు పోయారంటే ఒకటే కులం, ముస్లిం కులం. వాళ్ళ దాంట్లో కులాలు ఉండయి. కానీ తెలుగోడికి ఎన్ని కులాలో, ఎన్ని రంగులు, ఎన్ని కులాలు, రంగురంగుల ప్రపంచం మనది. ఒక గుడికి పోవాలంటే కులాలు చూస్తారు. ఈ కులమోడు మాత్రమే గుడికి రావాలా, మిగతోళ్ళు దూరంకి వెళ్ళి మొక్కుకొని పోవాలా. అందుకే మీరు చేసే దాని వల్లనే సగం కన్నా ఎక్కువ మంది క్రిస్టియన్స్ అవుతుర్రు, ముస్లిమ్స్ అవుతుర్రు. కానీ వాళ్ళు వచ్చి తెలుగు వాళ్ళు అయితలేరు. ఎందుకంటే మనం రానియంగా మన గుడిలల్లకి కొంతమంది మనోళ్ళే రావాలా, వాళ్ళు తక్కువ కులం వాళ్ళు, వాళ్ళు రావద్దు అని మనం రాసి పెట్టుకున్నాం. కానీ వాళ్ళు రాసి పెట్టుకోలే. ప్రతి ఒక్కోనికి వాళ్ళు రానిస్తారు, ప్రతి ఒక్కళ్ళని మంచిగానే చూస్తారు. అందుకే అందరు మారుతుర్రు, ఆ కులాలకు కన్వర్ట్ అవుతుర్రు.
చూసారు కదా ఏమేమంటుందో? ఏమంటుందంటే ఈ క్రిస్టియన్స్ వాళ్ళు ఆ చర్చికి అందరినీ రానిస్తారు అని అంటున్నారు. వాళ్ళేందమ్మా, మారండి, అందరూ గొర్రెలు అయిపోండి, వచ్చేయండి వచ్చేయండి, రండి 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 అంటుంటారు. పోతే నిన్ను కూడా తీసుకుపోతారు, మీ అమ్మని కూడా తీసుకుపోతారు. వాళ్ళకి వాళ్ళు వీళ్ళు అనే తేడా లేదు, అందరూ కావాలి. వాళ్ళ కులాలే ఉండవు అని అంటున్నావు. ఆ క్రిస్టియన్స్లోని ఎన్ని జాతులు, ఎన్ని తెగలు ఉన్నారో కాస్త ఆ బుర్ర వాడి తెలుసుకొని సావు. వింత వింత వాగుళ్ళు, అసలు ఆ నోటి విరోచనాలు ఇలా చేసుకుంటున్నావు కదా, ఎవడన్నా తెలిసినోడు ఇదమ్మా నిజము, నీ బుర్ర తక్కువ దానా అని అంటే తలగా ఎడబెట్టుకుంటావు? ఆ చర్చికి పోయినట్టు వాళ్ళు క్రిస్టియన్, మరి సచ్చినాక వాళ్ళు శవమే కదా మరి. ఒకటే కులం అంట, వాళ్ళల్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకొని తర్వాత మొరుగు. ఇక్కడికి రాగానే అసలు కెమెరాని చూడంగానే మీకు బౌ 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 అంటూ స్టార్ట్ చేసేస్తారు. తెలుసుకో ముందు, ఆ బుర్రని వాడు. ముస్లిమ్స్ కూడా వాళ్ళ దాంట్లో దర్గాకి పోతే అది ఒకటే కులం అంట, ముస్లింలే అంటే వాళ్ళ దాంట్లో కులం ఉన్నాయి. వాళ్ళు పోయే దర్గాకి తల్లే మహాతల్లి, గొప్ప తల్లి. అమ్మా జీవితం. ఇట్లాంటి హాఫ్ బ్రెయిన్ గాళ్ళందరూ నాకే కనిపిస్తారు, ఎందుకో నాకు అర్థం కాదు. ఆ ముస్లిమ్స్లో దూదేకుల్ని వాళ్ళ కొంపల్లోకి రానిస్తారేమో ఒక్కసారి కనుక్కోమ్మా పొయ్యి బంగారం.
తయారవటానికి లక్ష్మీదేవిలా తయారయ్యావు, మాటలు మాత్రం జ్యేష్ఠాదేవిలా మాట్లాడుతున్నావు. కొంచెం నా బుర్రని వాడు, అందులో గుజ్జుందా? ఎవడన్నా మొత్తం పీల్చేసిందా? ఎందుకు అంత వింతగా తయారయ్యావు? ఏదన్నా జాంబీ కరిసిందా? తెలుగోడికి ఎన్ని కులాలు అంటే, అంటే ముస్లింలకి తెలుగు రాదనా? వాళ్ళంతా సవట్లనా? లేదా మన క్రిస్టియన్స్కి తెలుగు రాదనా? వాళ్ళు తెలుగులు కాదా? వాళ్ళు ఏమన్నా వింత జాతి నుంచి పుట్టుకొచ్చారా? వింత వాగుడు, వింత లాంగ్వేజ్, వింత భాష మాట్లాడుతున్నారనా? వాళ్ళ అబ్బా దబ్బా జబ్బా మాటలు వాళ్ళు మాట్లాడతారు. కాకపోతే వాళ్ళకి ఆ పవిత్రాత్మ, పవిత్ర పిశాచో లేకపోతే ఇంకేదో పూనినప్పుడు మాత్రమే అబ్బా దబ్బా జబ్బా అంటారు. అంతేగాని వాళ్ళు వేరే భాష కాదు, వాళ్ళు తెలుగోళ్ళే. భాషకి మతానికి సంబంధమే ఉందమ్మా. అంటే క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా వాళ్ళు తెలుగోళ్ళు కాదు, వాళ్ళకి తెలుగు రాదు, వాళ్ళ చేతకాని సవట్లు, సన్నాసులు, ఎదవలు, ఎబ్రాసులు అంటావా? ఎన్ని రంగులు ఎన్ని కులాలు అన్నా అంటే మొగుడు పోయిన దానిలా నువ్వు కూడా ఆ తెల్ల బట్టలు వేసుకొని నెత్తిన చెంగు వేసుకోవచ్చు కదా. బొట్టు పెట్టుకున్నావు, లిప్స్టిక్ వేసుకున్నావు, రకరకాల రంగుల బట్టలు వేసుకున్నావు. అవన్నీ తీసేయి, తీసేసి మొత్తం తెల్లదేసేసుకో, నెత్తిన చెంగు వేసుకో, ఏడు. ఎవడడిగిండు? రంగులతో నీకు వచ్చిన రోగం ఏంది? నీకు రంగులు కనిపించవా? కలర్ బ్లైండ్నెస్ ఏమన్నా ఉందా? లేకపోతే అదేమన్నా మేనియా ఏమన్నా ఉందా? ఫోబియా ఉందా? పోవాలంటే కులాలు చూస్తారా? ఏ గుళ్ళో చూసారమ్మా? ఏ గుళ్ళో చూసారు? పరమ పవిత్రంగా దేశ దేశాల నుంచి వేరే వేరే మతాల వాళ్ళు కూడా వస్తున్నారు మన తిరుమలకి. ఫస్ట్ దర్శనం ఎవరికి ఇస్తున్నారు? బ్రాహ్మణులకా? కాదు, గొల్లాళ్ళకి. నువ్వు కులం అడుగుతారంట. ఏ గుళ్ళో కులం అడిగారు చెప్పు? నేను ఎస్సీ మాల, నన్ను ఏ గుళ్ళోకి నువ్వు రావద్దు అనలేదు. ఏ గుడి ముందు మీ కులం ఏంటి అని అడిగే వాళ్ళే లేరు. కులం వాడు మాత్రమే గుడికి వెళ్ళి రావాలంటే ఏ గుడి ముందమ్మా కులం అడుగుతున్నారు? చెప్పులు బయటేసి రండి అని బోర్డు ఒకటి పెడతారు. లేకపోతే ఇంకాస్త అయితే ఇంకేమన్నా వాళ్ళ స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే మొబైల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేయమనో, mobile phones recordings, video recordings ఏం అలౌ చేయమనో, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అలౌ చేయమనో ఇలాగే ఉంటాయి. అంతకు మించి నీదే కులం అని అడిగే బోర్డు కానీ ఏమన్నా ఉందా? కొన్ని కొన్ని గుళ్ళల్లో హిందూయేతరులను అలౌ చేయరు. ఎందుకని అంటే మన హిందూ సాంప్రదాయాలు, హిందూ ధర్మాలు పాటించరు, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఏ మక్కాలోకి వాళ్ళ గొర్రెలకు సంబంధించింది ఏదో ఒకటి ఉంది, వాటికన్ సిటీ, గుర్తొచ్చింది, వాటికన్ సిటీ. ఆ వాటికన్ సిటీలోకి వేరే వాళ్ళని అలౌ చేయట్లేదు కదా, దానికే నేను లేవని నోరు. కొన్ని కొన్ని ఈ గుళ్ళల్లో వాళ్ళ సాంప్రదాయాలు వాళ్ళు పాటిస్తే మీ అందరికీ ఎక్కడెక్కడి నుంచో ఎక్కడ దాకో లేస్తుంటుంది. ఎందుకు లేసిద్దో ఎందుకు లేవదో కూడా అర్థం కాదు. నోరు గురించేనమ్మా మాట్లాడుతుంది, నోరు గురించే. దూరం నుంచి మొక్కుకొని ఎవరు పోతున్నారు? గుళ్ళోకి వెళ్తున్నాం, మొక్కుకుంటున్నాం, పూజలు చేస్తున్నాం, హోమాలు చేపించుకుంటున్నాం, అన్నీ చేపించుకుంటున్నాం కదా. ఏంది వింత మాటలు మాట్లాడతావు? పూర్వకాలం నుంచి ఏమైనా వచ్చావా? ఎవరు చేసేదానికో క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అవ్వట్లేదమ్మా. వాళ్ళు దశమ భాగాలకి కక్కుర్తి పడి అదే ఈజీ బిజినెస్, మనీ మేకింగ్ చాలా ఈజీగా ఉందని చెప్పి క్రిస్టియన్స్ అవుతున్నారు, తర్వాత పాస్టర్లు అయిపోతున్నారు. అంతకుమించి వేరేదేం లేదు. మనం రానీయంగా గుళ్ళల్లోకి అని అంటున్నావు, ఎవరు రానీయలేదమ్మా నిన్ను? ఎక్కడైనా సరే ఈ గుళ్ళల్లోకి ఈ కులం వాళ్ళని రానివ్వట్లేదు అని చెప్పి ఏ హిందువునైనా సరే గుళ్ళల్లోకి రానియట్లేదు అని ఒక్క వీడియో క్లిప్పింగ్ నా ఛానల్లో నెంబర్ ఉంది కదా, వాట్సాప్కి షేర్ చేయి చూద్దాం. ఏడ రాసి పెట్టుకున్నావు? ఏడ రాసి పెట్టుకున్నావు? రాసి పెట్టుకున్నది ఏడ? నువ్వు చూపి అమ్మ, ఒకసారి చూపి. పెట్టుకున్నది మాత్రమే చూపించలే కానీ ఏడ రాసి పెట్టుకున్నారో చూపి, ఏ గుళ్ళో రాసి పెట్టుకున్నారో చూపి. కులం తక్కువ వాళ్ళు రావద్దని. వాళ్ళు రానివ్వడం కాదమ్మా, లాక్కపోతారు. ఇప్పుడు నువ్వు ఏదైనా కష్టంలో ఉండు, వాళ్ళు లాక్కపోతారు. వాళ్ళు దేవుడు అన్నీ చేస్తాడు అంటారు, లాక్కపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు చేత కాదని నేను చెప్పాను అని ఆయన అంటాడు. ప్రతి ఒక్కళ్ళని మంచిగా చూస్తారా? ఏ ఎదవమ్మా నీకు చెప్పింది? ఏ ఎదవా? ప్రతి ఒక్కళ్ళని మంచిగా చూస్తే వాళ్ళల్లో వాళ్ళ కొట్టుకెందుకు చేస్తున్నారు? ఊర కుక్కలు కట్ట కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు కదా, ఎందుకు కొట్టుకుంటున్నారు అంటావు? ఆ పాస్టర్లలో పాస్టర్లే పళ్ళు కొట్టుకోవట్లే, social media on public platform మీద కొట్టుకుంటున్నారు. ఎందుకు కొట్టుకుంటున్నారు? వాళ్ళ సంఘం వీళ్ళ సంఘంలోకి రాకూడదు, వీళ్ళ చర్చలో ఆ చర్చలోకి పోకూడదు, ఇన్ని ఎందుకు ఉన్నాయంటావు? అంటే నువ్వు ఎక్కడో చదివి ఇక్కడ వాగుతున్నావు, ఎవడో చెప్పింది ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ మురుగుతున్నావు. అవన్నీ చిత్తకర్త కుక్కలు, అవి ఏయో చెబుతుంటాయి, ఏయో చెబుతుంటాయి. పిచ్చి దానిలాగా విని ఇక్కడికి వచ్చి కుక్క మొరిగినట్టు మురిగేవనుకో, అందరు ఏమంటారో తెలుసా? పోవే పిచ్చి పుల్క అంటారు. కొంచెం బుర్ర పెంచుకో. మళ్ళీ చెప్తున్నా కదా, నా ఛానల్లో నా నంబర్ ఉంది. ఏ గుళ్ళో అయినా సరే మీరు కులం తక్కువ వాళ్ళు, మీరు హిందువులే కానీ కులం తక్కువ వాళ్ళు, మీరు మా గుళ్ళోకి రావద్దు అని ఎక్కడన్నా చెప్పుంటే ఒక్క వీడియో క్లిప్ నా కోసం పెట్టు, నా ఛానల్లో నా వాట్సాప్కి పంపించేసాయి. నేను ఒప్పుకుంటా, నేను మారిపోతా, క్రిస్టియన్గానే మారిపోతా. నా కృష్ణుడి మీద ఒట్టేసి చెప్తున్నా, పంపించు, నిజంగా దమ్ముంటే పంపించు, చూద్దాం.